మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ డిసిసి కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు శ్రీహరి గారు, టౌన్ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, ఇతర కాంగ్రెస్ నాయకులం అందరము కలిసి ఇవాళ ఉమ్మడి పాలమూరు జిల్లా కేంద్రమైనటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి డిసిసి కార్యాలయంలో జైపాల్ రెడ్డి గారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలు అందరం కలిసి వారి 82వ జన్మదినం సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా జైపాల్ రెడ్డి గారిని వారు మన దేశానికి అందించినటువంటి సేవలని ఉత్తమ పార్లమెంటేరియన్గా కానివ్వండి, కేంద్రంలో కేంద్ర కేబినెట్ మంత్రిగా కానివ్వండి, అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కారకులైనటువంటి జైపాల్ రెడ్డి గారిని ఇవాళ స్మరించుకోవడం జరుగుతుంది. మనందరం కూడా అందరూ జైపాల్ రెడ్డి గారిని జైపాల్ రెడ్డి గారు అని పిలుస్తారు, కానీ మనము మన జైపాల్ రెడ్డి అని పిలుచుకునేటువంటి అర్హత పాలమూరు బిడ్డలకు ఉంది. మరి ముఖ్యంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యునిగా జైపాల్ రెడ్డి గారు సేవలు అందించడము ఈ పార్లమెంట్ వాసులు ఎప్పటికి కూడా మరవలేనిది. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ప్రభుత్వాన్ని ఇవాళ వారి జన్మదినాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించడానికి తీసుకున్న నిర్ణయాన్ని కొనియాడుతూ, అలానే మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రారంభించ తలపెట్టినటువంటి ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు పూర్తి అసమర్థతతో పూర్తి చేయలేకపోయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ఎత్తిపోతల పథకానికి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి పేరు ఆ ప్రాజెక్టు పెట్టాలని అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఇవాళ మేమందరం కూడా ఈరోజు మహబూబ్ నగర్ డిసిసి కార్యాలయంలో ఏ దారి అయితే జైపాల్ రెడ్డి గారు చూపించినారో మాకందరికి, ఏ సెక్యులర్ దారి జైపాల్ రెడ్డి గారు మనందరికి చూపించినారో, ఏ రాజకీయ విలువలకైతే జైపాల్ రెడ్డి గారు వారి మరణం వరకు కట్టుబడి ఉన్నారో ఆ రాజకీయ విలువలకు తగ్గట్టుగా మేమందరం కూడా నడుచుకుంటామని ఇవాళ హామీ ఇస్తూ జైపాల్ రెడ్డి గారికి మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు పాలమూరు మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిని కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 స్థానాలకు ఎంపీ అభ్యర్థులుగా ఎవరు ఉండాలనేది Congress party central election committee నిర్ణయిస్తుంది.
మల్లికార్జున్ ఖార్గే గారు అధ్యక్షత వహించేటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కానివ్వండి, ఎంపీ అభ్యర్థిగా కానివ్వండి, మన రాష్ట్రానికి స్క్రీనింగ్ కమిటీ చైర్మన్గా హరీష్ చౌదరి గారు నియమించబడ్డారు. హరీష్ చౌదరి గారు 22వ తారీఖు నాడు, జనవరి 22వ తారీఖు నాడు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ మీటింగ్ ఉంటుంది. ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ అధ్యక్షులుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన జిల్లా వాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు. 22 నాడు జరిగే ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన హరీష్ చౌదరి గారు ఎవరైతే స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ ఉన్నారో వారు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ నుంచి రాష్ట్రం నుంచి కొన్ని పేర్లు ప్రపోజ్ చేస్తారు. ఈ పేర్లు కేంద్రంలో ఉన్న సిఈసికి పోయిన తర్వాత ఖార్గే గారి అధ్యక్షతన సిఈసి నిర్ణయిస్తారు ఎవరు ఎంపీ అభ్యర్థిగా ఉంటారని. సిఈసి ఎవరిని నిర్ణయిస్తే, ఎవరిని అభ్యర్థిగా నిర్ణయిస్తే వారికి మేమందరం కూడా సపోర్ట్ చేసి ఎవరు అభ్యర్థిగా నిలబడ్డా కానీ తెలంగాణ రాష్ట్రంలోనే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ పార్లమెంట్కి కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఇక్కడున్న మేమందరం కూడా రేపు ఎవరిని పార్టీ అభ్యర్థిగా నిర్ణయించినా అఖండ మెజారిటీతో తెలంగాణ 17 లోక్సభ స్థానాల్లో అందరికన్నా ఫస్ట్ ఉండేటట్టుగా మేమందరం కూడా కష్టపడి పనిచేసి అభ్యర్థిని గెలిపించుకుంటాం.